హాయ్ అండి అందరికీ, శ్రీమాత్రే నమః. యాక్చువల్లీ ఇది నిన్నటి వీడియో. మూడవ రోజుల్లో అన్నపూర్ణాదేవి అవతారంలో భాగంగా మేమైతే ప్రసాదాలన్నీ చేసి అమ్మవారికి సమర్పిస్తామని చెప్పినాం కదా, సో ఆ వీడియో అన్నమాట. నేనైతే ఇంట్లో చక్కెర పొంగలి అండ్ పెసరగారెలు అయితే ప్రిపేర్ చేశాను. రవ్వ లడ్డు కూడా వచ్చింది, బయట నుండి అయితే తీసుకొచ్చాను అన్నమాట. చాలా బాగుండే చక్కెర పొంగలి. ఫస్ట్ టైం చేసిన, రెండు మూడు వీడియోస్ చూసేసరికి పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ మాత్రం మస్తుండే. గారెల సంగతి చెప్పొచ్చినట్టయితే కొంచెం చప్పగా ఉండానన్నమాట. మనం చేయడం ఇదే ఫస్ట్ టైం ఈ గారెలు కూడా. ఆయన చేయమన్నాను, ఇంకెప్పుడు చేస్తూ నేర్చుకుంటావు, నువ్వే చేయి, ఎట్లా చేస్తావో చూస్తా అని వాళ్ళ నా వంతే చూసిండు అనమాట. అయినా పర్లేదు, ఎట్లనో ఒకలాగా ప్రిపేర్ చేసిన మరీ అంత చండాలంగా ఏం లేకుండే బాగుండే. ఇంకా దేవుని ప్రసాదం కాబట్టి ఎట్లున్నా ఓకే. ఇక ఈ మూడు ప్రసాదాలు తీసుకొని అయితే నేనైతే అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరిన అనమాట. సో అక్కడైతే ఇలా స్వస్తిక్ లాగా అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగా అనిపించింది. రోజు రోజుకు అమ్మవారు చూడండి ఎంత కళగా కనిపిస్తున్నారో, అసలు ఎంత బాగున్నారో చూడడానికి. చూస్తే అట్లనే చూసుకుంటూ ఉండాలనిపిస్తుంది. వీడియో నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి.